ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం పేపర్లో అతన్ని చూడటమే. ఐఐఎం విద్యార్థికి 70 లక్షల వేతనం, అమెరికాలో ప్రముఖ బ్యాంకులో కొలువు అని. అక్కడి నుంచి అతడు ఇండియా వచ్చిందే లేదు. అమ్మా నాన్నలతో కూడా రోజుకి 5 నిమిషాలు వీడియో కాల్ అంతే. అతడి పేరు ధీరజ్. 17 ఏళ్లకి ఐఐటి సీటు, 21కి ఐఐఎంలో ఎంబీఏ సీటు, 23కి 70 లక్షల జీతంతో ప్రపంచంలో బెస్ట్ బ్యాంకులో కొలువు. ఇవే కాదు, అతడి గురించి గొప్పగా చెప్పుకునే విషయాలు ఇంకోటి కూడా ఉంది. 47 పెళ్లి సంబంధాల రిజెక్షన్. అవును, పొట్టిగా ఉందని ఒకటి, పొట్టి బట్టలు వేసుకుందని ఇంకొకటి, పొగరుగా ఉందని ఒకటి, పోష్గా ఉందని ఇంకొకటి, చదువు సరిపోలేదని ఇంకోటి, చనువు ఎక్కువ తీసుకుంటుందని ఇంకొకటి. ఇలా అన్నీ రిజెక్ట్ రిజెక్ట్. వీడియో కాల్లోనే అన్నీ. వయసు 33 దాటింది. ఈసారి ఈ వీడియో కాల్తో కుదిరే పని కాదు, కానీ ఈసారి ఎలాగైనా ఇండియా రావాల్సిందే అని అమ్మ పట్టుబడితే తప్పేది లేక 30 రోజుల్లో అన్నీ పూర్తి చేసుకుని వెళ్ళే కండిషన్పై నిన్ననే ఫ్లైట్ దిగాడు ధీరజ్. నాన్న పేరు మోసిన పెద్ద డాక్టర్, సొంత హాస్పిటల్. అందుకేనేమో ధీరజ్ తరచుగా వాడే మాట సక్సెస్ నా డిఎన్ఏలోనే ఉంది అని. మామ్, ఎందుకు ఈ టైం వేస్ట్? ఒకవేళ నచ్చకపోతే నా షెడ్యూల్ మొత్తం అంతా డిస్టర్బ్ అవుతాయి తెలుసా? ధీరు నెగిటివ్గా స్టార్ట్ చేసావేంటి? త్వరగా రెడీ అవ్వు, ఫ్లైట్కి టైం అవుతుంది అంది అమ్మ. అన్నట్లు మర్చిపోయాను, మన ముసలిది ఉండాలి ఏది? ఏంట్రా ఆ మాటలు నానమ్మని పట్టుకొని? ఆవిడ ఆరోగ్యం కాస్త పాడైంది, దగ్గరుండి చూసుకున్నాం 3 నెలలు. మీ బాబాయ్ ఉన్నాడుగా, ఆస్తి మొత్తం కాజేయడానికే సేవ చేసినట్లు నాటకాలు ఆడుతున్నామని ఏవేవో మాటలు అన్నాడు. డాడీ ఏం పట్టించుకోలేదు. కానీ పాపం పెద్దావిడ ఎందుకు గొడవలు అనుకుందో ఏమో, పోతే సొంతూరులోనే పోతానని వెళ్ళిపోయారు. నెల రోజులైంది. ఫోన్లు చేశాం, కానీ డాక్టర్ అయ్యి ఉండి కూడా అమ్మని దగ్గరుండి చూసుకోలేకపోతున్నాను అనే బెంగ ఉంది మీ డాడీకి. చచ్చిపోవడానికి సొంత ఊరైతే ఏంటి, ఎక్కడైతే ఏంటి, బ్లడీ ఇండియన్ సెంటిమెంట్స్. మా ఇక్కడ ఉంటే హాయిగా మెడికల్ ఫెసిలిటీ దొరుకుతుంది కదా. సర్లే బయలుదేరు, టైం అయ్యింది. నాకెందుకులే ఆ గొడవలన్నీ అనే ధోరణిలో వినిపిస్తుంది అతడి గొంతులో. హైదరాబాద్ నుంచి వైజాగ్కి విమానంలో వెళ్ళి అక్కడ నుంచి విజయనగరం జిల్లాలో ఒక పల్లెటూరు వెళ్ళాలి కారులో. అది వాళ్ళ ప్రోగ్రాం. అతడు రిజెక్ట్ చేసిన 47 పెద్ద పెద్ద సిటీ సంబంధాలు, ఎమ్మెల్యేల కూతుర్లు కూడా ఉన్నారు ఆ లిస్టులో. మనోడు టేస్ట్కి ఇక పల్లెబాట పట్టడం బెటర్ అని డిసైడ్ అయ్యాడు తండ్రి. ఈ సంబంధం ధీరజ్ని ఆకర్షించడానికి అతని కారణాలు అతనికి ఉన్నాయి. ఫ్లైట్ దిగి కారులో విజయనగరం చేరుతుండగా, ఏమండి కాస్త ఆగమనండి, వినాయకుడు గుడిలా ఉంది, దండం పెట్టుకుని వెళ్దాం. అమ్మా నాన్న దిగి దర్శనం చేసుకుని వచ్చారు. ధీరజ్ కారులోనే ఉండిపోయాడు. ఏంటో డాక్టర్ గారు అయ్యుండి కూడా ఈ దండాలేంటో, శివలింగాలపై పాలు పోయడాలు, పాముల్ని చెట్లని పూజించడాలు. ఏ కాలంలో ఉన్నారు డాడ్? ఇండియన్స్ ఇక మారరా?
ముఖం చిట్లిస్తూ ధీరజ్ వీటితో వాదించడం కంటే మౌనంగా ఉండడం మంచిది అని ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాడు నాన్న. నీ పేరేంటి? సింధు సిగ్గులు ఒలకపోస్తూ చెప్పింది. సింధు, నా గురించి నీకు తెలిసే ఉంటుంది. ఈ సరికే చెప్పే ఉంటారు అని తన ఐఐటి, ఐఐఎం ట్రాక్ రికార్డులతో పాటు 46 రిజెక్షన్స్, ఆల్ టైమ్ రికార్డ్స్ కూడా చెప్పేశాడు. నాకు పర్ఫెక్షన్ ఇంపార్టెంట్, ఏదైనా ప్యూర్గా పర్ఫెక్ట్గా ఉండాలి అంటూ తన ఉపోద్ఘాతం చెప్పుకెళ్తున్నాడు తప్ప ఆమె ముఖం కూడా సరిగ్గా చూడలేదు. అతని మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ, ఇంతమంది సిటీ సంబంధాలను వదిలి ఇంత దూరం ఎందుకొచ్చినట్లు? సున్నితంగా అడిగింది Sindhu. Hi, let me be frank. Sorry, నాకు కాస్త ఇంగ్లీష్ అలవాటైపోయింది. సర్లే, నిజం చెప్పాలంటే నేను ఒక పెద్ద బిజినెస్ ప్లాన్లో ఉన్నా. ఎంత పెద్ద జాబ్ అయినా ఒకడి దగ్గర పనిచేసే కర్మ నాకు లేదని నా ఫీలింగ్. నా సాఫ్ట్వేర్ అండ్ బిజినెస్ స్కిల్స్తో ఒక కంపెనీ పెట్టాలని. ఆఫ్టర్ ఆల్ సక్సెస్ నా డిఎన్ఏలోనే ఉంది. ఇండియా చాలా పెద్ద వ్యాపార సంస్థ. ఈ మధ్య ఆర్గానిక్ ఫుడ్ అంటే చాలు జనం ఎగబడుతున్నారు. సో నేను ఎంచుకున్న బిజినెస్ రసాయనాలు వాడకుండా పండించే స్వచ్ఛమైన ఆర్గానిక్ ఫుడ్ కంపెనీ. నా సాఫ్ట్వేర్ కంపెనీ లావాదేవీల్ని ఈజీ చేస్తుంది. ఎవరైనా ఎక్కడి నుంచైనా ఆర్డర్ ఇవ్వచ్చు. కానీ పండించడానికి నాకు భూములు కావాలి. వర్కర్స్ కంటే నమ్మకస్తులైన రైతులు వారి జనం కావాలి. సో ఎటువంటి కల్మషం లేనివి పల్లెల్లోనే దొరుకుతాయి, పొలాలైనా పెళ్లి కూతుర్లైనా. సాఫ్ట్వేర్లో చూస్తున్నాగా అమ్మాయిలంటేనే భయమేస్తుంది. ఏ రోజు ఎవరితో ఉంటారో వారికే తెలీదు. పొట్టి బట్టలు, మందు, పార్టీలు వీళ్ళు చూడటానికే కానీ చేసుకోవడానికి పనికిరారు. నిర్లక్ష్యంగా నవ్వుతూ ధీరజ్. సింధు మనసు చివుక్కుమంది. ఆమెకి ఇంకేం మాట్లాడలేదు. పెద్దల అంగీకారాలు, మాటలు అన్నీ క్షణాల్లో అయిపోయాయి. మొత్తానికి ధీరు పెళ్లి ఫిక్స్ అయింది. అమ్మ ముఖం 1000 క్యాండిల్ బల్బులా వెలుగుతుంది. కారులో తిరుగు ప్రయాణం. ఇండియాలో ఫ్యూచర్ మొత్తం సాఫ్ట్వేర్ ఆధారిత వ్యవసాయమే. ఈ ఐడియాతో అసలు ఇండియాలోనే అతిపెద్ద కంపెనీగా ఎదగాలి. ధీరజ్ పేరు మారుమోగిపోవాలి. కారు కిటికీ నుంచి పచ్చని పొలాలను చూస్తూ ఎడతెగని ఆలోచనల్లో మునిగిపోయాడు ధీరజ్. పెళ్లి గురించి సంతోషం కంటే తన ప్రాజెక్టు గురించే ఆలోచన అంతా. అతని వరకు అదొక బిజినెస్ డీల్ మాత్రమే. వ్యవసాయంలో రసాయనాలు తక్కువ వాడే ఒక పల్లె. ఆ పల్లెలో 500 ఎకరాల రైతు, ఏకైక కూతురు, ఇంట్లో 10 మంది పాలేర్లు, ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికే కూలీలు. ఎంత డబ్బు పెట్టినా ఈ సదుపాయం వేరే దగ్గర దొరకవు. పైగా అతని అభిప్రాయానికి తగిన స్వచ్ఛమైన పల్లె పడుచు. ఇంకేం కావాలి అని పాడుకుంటున్నాడు. ఫోన్ రింగ్ అయింది. ధీరజ్, నేను సింధు, మీతో కొంచెం మాట్లాడాలి. ఆ చెప్పు.
నిజం చెప్పాలంటే నాకు నీకు ఏదో అర్థమైనట్టుకుంది. ఏంటి అర్థమయ్యేది? సరిగ్గా చెప్పు. పెళ్ళి ఇష్టం లేదు. ధీరజ్ ముఖంలో రంగులు మారిపోయాయి. వాట్? పెళ్ళి ఇష్టం లేదా? లేక ఈ పెళ్ళి ఇష్టం లేదా? నేను ఇష్టం లేదా? అతని కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. స్వరం తీవ్రత పెరిగింది. నో, అలా కాదు. నాకు ఏంటి కాదు నీకు? నీకు కూడా ఎఫైర్స్ ఉన్నాయా? లేకపోతే ధీరజ్ కంటే బెస్ట్ ఎవడైనా దొరుకుతాడానా నీకు? నా టైం ఎందుకు వేస్ట్ చేసావు? నీ ఎఫైర్స్ మీ నాన్నకి చెప్పి ముందే ఆపొచ్చుగా. జీవితంలో మొట్టమొదటిసారి రిజెక్షన్ ఓటమి, అది కూడా ఓ అమ్మాయి తనని రిజెక్ట్ చేయడం తట్టుకోలేకపోతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో అతనికి కూడా తెలియని స్థితి. Shut up Dheeraj, just shut up. నోటికొచ్చినట్లు వాగకు. చెప్పు. అయితే చెప్పు. వన్ రిజెక్షన్. ఎందుకు ఇష్టం లేదు చెప్పు. ఎందుకంటే నువ్వొక గబ్బిలానివి. అద్దాల మేడలో బతికే గబ్బిలానివి. తాను తలకిందులుగా వేలాడుతూ లోకం తలకిందులుగా ఉందనుకునే గబ్బిలానివి. పాతకాలపు గృహలో పాడుపడిన కొంపలో బతకాల్సిన గబ్బిలం అద్దాల భవంతిలో రాజభోగాల మధ్య బతుకుతుంది అంతే. నీ బిజినెస్పై ఉన్న ధ్యాస నా బయోడేటాపై లేదు నీకు. నేను పల్లెలో పుట్టినా పట్నంలోనే చదువుకున్నా. ఇప్పుడు చెప్పు, నువ్వు అనుకునే అమ్మాయిల్లానే నేను కూడానా? పట్నంలో పొట్టి బట్టలు వేసుకుని ప్రతిదీ పడుకోవడానికి సిద్ధం అయిపోదు. పల్లెలో పరికిణి వేసుకుంటే ప్రతివత కాదు. నువ్వుంటే DNA ఒకే తల్లి బిడ్డలే ఒకేలా ప్రవర్తించరు. ఇక అందరినీ ఒకే ఘాటున ఎలా కట్టేస్తావు? నీ ప్రాబ్లం ఏంటో చెప్పనా? నువ్వు నిన్ను తప్ప ఎవరిని నమ్మవో, ప్రేమించలేవు. మనసులో ఇంత చెత్త పెట్టుకొని నీకు స్వచ్ఛమైన వ్యవసాయం కావాలా? వ్యవసాయంతో వ్యాపారం చేయొచ్చు, కానీ వ్యాపారం తప్ప లోకం తెలియని నీకు వ్యవసాయం ఎలా వస్తుంది? వ్యవసాయానికి వ్యాపారం చేద్దామనుకుంటున్నావు. నీ జన్మలో నీకు సాధ్యపడదు. మనసులో ఉన్న కోపం మొత్తం ఉధృతంగా మాటలు వరదయ్యింది. Stop this nonsense. ధీరజ్కి సాధ్యపడకపోవడమా? Miss, it's a business plan for me. కానీ నీ సంబంధం కాకపోతే ఇంకొకటి. But I will do it. తన్నుకొస్తున్న ఉక్రోషాన్ని అదిమిపెట్టి అరుస్తున్నాడు ధీరజ్. సరే, దీని సంగతి తర్వాత. ముందు కారు దిగి ఒక మామూలు సగటు మనిషిలా ఒక రైల్లో కేవలం 500 రూపాయలతో మీ ఇంటికెళ్ళు ఫస్ట్. తర్వాత నీ సక్సెస్ డీల్ ఏ గురించి మాట్లాడొచ్చు వెటకారంగా అంది సింధు. ఏం అదేం పెద్ద కష్టమా? నన్ను ఛాలెంజ్ చేస్తున్నావా? ఓకే డన్. ఇంటికెళ్ళాక ఫోన్ చేస్తా. నేను చెయ్యలేనిది ఏదీ లేదు. ఇదో పెద్ద లెక్క. ఇది నా కోసం నేను తీసుకున్న ఛాలెంజ్, నిన్ను ఇంప్రెస్ చేయడానికి కాదు. You are ఆల్రెడీ రిజెక్టెడ్ అని ఫోన్ కట్ చేశాడు. తదేకంగా అదే ఫోన్ నెంబర్ని చూస్తున్నాడు. అతడి రక్తం మరిగిపోతుంది. ఇన్ని మాటలు ఎప్పుడూ ఎవరూ అనలేదు. దిగ్గున లెగిసి పర్సు నుంచి 500 తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. పర్సు అమ్మ చేతిలో పెట్టి, అమ్మ మీరు వెళ్ళండి, నేను వస్తా మెల్లగా అని కారు దిగాడు. ఫోన్ కూడా ఇచ్చేశాడు. మధ్యలో టెంప్ట్ అయ్యి ఆన్లైన్ పేమెంట్ చేసేస్తానేమో అని. రేయ్ బాబు ఎక్కడికి అని వారు వారిస్తున్నా వినిపించుకోకుండా కదిలాడు. ఇక్కడి నుంచి విజయనగరంకి ఆటో, అక్కడి నుంచి హైదరాబాద్కి ట్రైన్కి జనరల్ టికెట్, రాత్రి భోజనం, అక్కడ దిగాక మళ్ళీ ఆటో. ఇలా వెంటనే ప్లాన్ గీసుకున్నాడు. ఖర్చు లెక్కేశాడు. 500తో ఈజీగా వెళ్ళిపోవచ్చు అని పిచ్చి సింధు అనుకున్నాడు. షేర్ ఆటో ఎక్కాడు. పక్కనే గొర్రెలు కాసుకునేవారు కూర్చున్నారు. సీటు వెనక గొర్రె పిల్ల. ఆ గొర్రె వాసనకి అతనికి వాంతు అయినంత పని అయింది. స్టేషన్ దగ్గర దిగాడు. అమ్మ ఎంత కంపురా బాబు అని కాస్త వాటర్ తాగితే బెటర్ అని చుట్టూ చూశాడు. ఓ వాటర్ బాటిల్ ఖర్చు లెక్కేయలేదే, సరే ఆ హోటల్ వాడిని అడుగుదాం. అక్కడ టేబుల్పై ఉన్న వాటర్ మగ్గు తీసుకుని గడగడా తాగేశాడు. ఇక్కడే తినేస్తే ఖర్చు తగ్గుతుందేమో అని ఒక 3 మైసూర్ బోండా తప్పించుకుని తిన్నాడు. పరిసరాలు అసహ్యంగా ఉన్నా పంతం నెగ్గాలిగా, తప్పదు మరి. ట్రైన్ ఇంకా 2 గంటలు టైం ఉంది. ఇంత పెద్ద లైన్ ఉంది. జనం తగ్గాక తీసుకుందాంలే టిక్కెట్ అని కూర్చున్నాడు. టైం అవుతుంది. లైన్ మాత్రం తగ్గలేదు. ఇక తప్పదు అనుకుని నిల్చున్నాడు. ఎప్పుడూ మినరల్ వాటర్ తాగే ప్రాణం బయట నీరుకి తిండికి తట్టుకున్నట్లు లేదు. ఏదో తేడాగా ఉంది కడుపులో. కళ్ళు తిరుగుతున్నాయి. ఏదోలా ఉంది. పరిగెట్టుకుని వెళ్ళి బల్లును వాంతి చేసుకున్నాడు. అక్కడ ఫ్లోర్ మొత్తం పాడు చేసినందుకు తనకే సిగ్గుగా అనిపించింది. అక్కడి నుంచి వెళ్ళి వాష్ బేసిన్ పక్కన ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. ఒంట్లో ఉన్న శక్తి మొత్తం సన్నగిల్లింది. కళ్ళు తిరుగుతున్నాయి. ఏడుపు వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు. అన్నా ఏమైందన్నా, నీరు తాగుతావా? తలెత్తి చూశాడు. ఒక అమ్మాయి బక్కపలచగా ఉంది. చంకలో ఒక పిల్లాడు. బాటిల్ అందించింది. నీరసంగా ఉన్నట్లున్నావు, ఉండు అని స్టేషన్లోనే ఉన్న మెడికల్ షాప్లో ORS packet కొని తాగించింది. సర్లే అన్న జాగ్రత్త, నా ట్రైన్ టైం అయ్యింది. మీ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేయనా? Thank you, పర్లేదు, నేను ఓకే. అది ఎంత అయింది అని జేబులో చెయ్యి పెట్టాడు. అయ్యో పర్వాలేదు, దానిదేముంది, నా వంతు సాయం నేను చేశా. జాగ్రత్త అన్న, వస్తా. చిన్నపిల్ల ఒక 20 ఉంటాయేమో. అప్పుడే ఒక పిల్లాడు. ఈ ఊర్లో ఏదో ఉద్యోగం చేస్తుందేమో. దారిన పోయేవాడు ఎలా పోతే ఆమెకెందుకు? ఎంత మంచి పిల్ల, నేనైతే ఇలా చేసేవాడిని కాదు అనుకునే లోపే ట్రైన్ అనౌన్స్మెంట్. ఉన్న కాస్త శక్తి కూడదీసుకుని ఎక్కేశాడు ట్రైన్. ట్రైన్ కిటకిటలాడుతుంది. కూర్చోడానికి సీట్ లేదు, నిల్చోడానికే ఖాళీ లేదు. మెల్లగా ఇరుక్కున్నాడు. నిలబడి ఓపికలేక డోర్ దగ్గర మెల్లగా సందు చేసుకుని కూర్చున్నాడు. ఇంతకుముందు ఇలా కూర్చునే వాళ్ళని తిట్టిన సందర్భాలు గుర్తొచ్చాయి అతనికి.
సడన్గా గుర్తొచ్చింది, టిక్కెట్ కొనలేదు. చచ్చాన్రా దేవుడా, టిక్కెట్ కొనకుండా ప్రయాణం, ఇప్పుడు చెకింగ్కి వస్తే ఎంత సిగ్గు సిగ్గు. రానే వచ్చాడు చెకింగ్కి. ఏమయ్యా, చూడ్డానికి చదువుకున్నవాడిలా ఉన్నావు, టిక్కెట్ లేకుండా ఎలా ఎక్కావు? 1000 ఫైన్ కట్టు. సార్, నా దగ్గర డబ్బులు లేవు, ప్లీజ్. అతడికి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. చాలా గిల్టీగా ఉంది. సరే సరే, 300 ఇవ్వు అమ్మయ్య అనుకుని 3 నోట్లు చేతిలో పెట్టి సార్ రసీదు అన్నాడు. రసీదు కావాలంటే 1000 కట్టు అని పెడసరంగా చెప్పి వెళ్ళిపోయాడు టీటీ. సింధు, ఎంత ఫిట్టింగ్ పెట్టేవే, నా జీవితంలో ఎప్పుడూ చేయని పనులు చేస్తున్నా. మెల్లగా డోర్ దగ్గర సర్దుకున్నాడు. టాయిలెట్ కంపుకి ముక్కు అదిరిపోతుంది. ఏం కర్మరా బాబు. వైజాగ్ దాటింది ట్రైన్. ఒళ్ళు హోనం అయిపోయింది. అప్పుడే కళ్ళు మూతలు పడుతున్నాయి. ఏం బాబు ఓయ్, భుజంపై తట్టారు ఎవరో. టిక్కెట్ టిక్కెట్ తియ్యి చెకింగ్ ఇన్స్పెక్టర్. సార్, టీటీకి విజయనగరంలో ఫైన్ కట్టాను. సరే, బిక్కమొఖం వేశాడు ధీరు. రసీదేది? ఏవో పేపర్లు చూసుకుంటూ పైకి చెయ్యి చాపాడు. ధీరుకి చెమటలు పట్టాయి. ఇంతకంటే అవమానం ఎక్కడైనా ఉంటుందా? ఎందుకు ఒప్పుకున్నాను ఈ ఛాలెంజ్ అని కోపం వస్తుంది. అయ్యగారు, ఆ బాబు ఫైన్ నేను కట్టేదా? అయ్యా, వెనక సీటు నుంచి ఓ పెద్దాయన తెల్లని లాల్చి పంచే కట్టులో ఉన్నాడు. ఎవరైతే ఏంటి, ఫైన్ ఇంపార్టెంట్, కట్టు పెద్దాయన. సార్ ప్లీజ్ వద్దు, నెక్స్ట్ స్టేషన్లో దిగిపోతాను, ప్లీజ్ వదిలేయండి అని దండం పెట్టాడు ధీరజ్. అతని కళ్ళలో ఓటమి భారం, అవమాన భారం కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఏమనుకున్నాడో ఏమో. నెక్స్ట్ స్టేషను వచ్చి చూస్తా, ఉన్నావంటే పోలీసులు పట్టుకెళ్తారు అని వెళ్ళిపోయాడు. పెద్దాయన కాస్త పక్కకు జరిగి, బాబు ఇలారా, ఇక్కడ సర్దుకుందాం. Thanks తాతగారు. ఏమయ్యా, పెద్దోళ్ళు పిల్లాడిలా ఉన్నావు, ఏంటి ఇలా? ధీరు ఏం మాట్లాడలేదు. ఇలాంటి అవమానం తనకి జీవితంలో ఎప్పుడూ ఎదురుపడలేదు. కోపం, ఏడుపు, ఉక్రోషం తన్నుకొస్తున్నాయి. ఒక అమ్మాయి విసిరిన చిన్న ఛాలెంజ్ గెలవలేక చతికిల పడడం ఘోర అవమానం. ఇష్టం లేకపోతే చెయ్యొద్దులే, చెప్పొద్దులే అయ్యా. ఏదో నాకు తోచిన సాయం చేద్దామని అడిగా అంతే. అదేం లేదు తాతగారు, నా పేరు ధీరజ్, ఇదంతా ఒక అమ్మాయి పెట్టిన పందెం అని మొత్తం చెప్పాడు. ఆహాహా, భలే పిల్ల దొరికింది నీకు, ఆ పిల్లని మాత్రం వదులుకోకు. ఆహాహా, ముసలోడికి అనవసరంగా చెప్పా, సాయం చేస్తానని వెగతాళి చేస్తున్నాడేంటి? ఎక్కడో కాలింది ధీరుకి. సారీ సారీ, కోపం వచ్చిందేమో నీకు. అయ్యా నువ్వు ఇంకా గెలవచ్చు, నువ్వు ఓడిపోలేదు. ఏం గెలిచేది? స్టేషన్కి ముందే 50 అయ్యింది. టీటీకి 300. తిన్నది కాస్త బయటికి వెళ్ళిపోయింది. టిక్కెట్ కూడా లేకుండా పోయింది. ఇంకా 150తో తినాలి, చాలా దూరం వెళ్ళాలి. అయ్యా, రోజుకి 100 రూపాయలతో జీవితాలు లాగేస్తున్న కుటుంబాలు ఉన్నాయి దేశంలో చాలా. అప్పుడే ఓడిపోతే ఎలా ధీరుడా? చిరునవ్వుతో చెప్పాడు తాత. అతడి కళ్ళల్లో ఒక రకమైన వెలుగు కనిపించింది ధీరుకి. మనిషి బక్కపలచగా ఉన్నాడు. ఓ 70 ఏళ్ళుంటాయి. అయినా ముత్యాల్లాంటి పళ్ళవరస, సమ్మోహనమైన నవ్వు. ఏదో ఉంది ఈ మనిషిలో అనుకున్నాడు. వచ్చే స్టేషన్ సామర్లకోట. నేను దిగేది అక్కడే. నువ్వు ఎలాగో తప్పదు, దిగాల్సిందే. ఆహా, నాతో రా, నీకొక చోటుకి తీసుకెళ్తా. ఈ తాత మంచోడిలా ఉన్నాడు, కానీ ఆ నవ్వే ఎందుకు అంత ఎగతాళిగా? సరే ఓడిపోయా అయితే ఏంటి నవ్వాలా? ఉడుక్కున్నాడు ధీరజ్ మనసులోనే. సామర్లకోట ఈ పేరు ఎక్కడో విన్నట్లుందే. సామర్లకోటలో దిగి ఆటో ఎక్కి ఒక చోట దిగారు. అయ్యా, పందెం పందెమే. నీ 10 రూపాయలు ఇవ్వి ఆటోకి. ఏంటిది గుడికి తెచ్చారు? నాకు ఇష్టం లేదు, నేను ఇవ్వను 10 రూపాయలు. అమ్మా, నా దగ్గర 10 రూపాయలు కొట్టేద్దామని అనుకున్నాడు మనసులో. ఓ అలా అంటావా, సరే కానివ్వు, పద లోపలికి. ఇదే భీమేశ్వర ఆలయం, చాలా ఫేమస్. నాకు ఇంట్రెస్ట్ లేదు తాత, మీరు వెళ్ళండి. రావయ్యే బాబు, మంచి భోజనం దొరుకుతుంది లోపల. ఇదేదో బాగుందని బయలుదేరాడు ధీరు. తాత రోజు వస్తాడేమో ఇక్కడికి, చాలామంది పలకరిస్తున్నారు. ఓహో, సాష్టాంగ నమస్కారం చేసేస్తున్నాడు తాత. దేవుడికి ఎందుకు ఈ వయసులో ఈ ఫీట్లు? దేవుడు ఏమైనా అడిగాడా? హిహి నవ్వుకుంటున్నాడు. తాత ఏదో మాట్లాడాడు అక్కడ పూజారితో. ఒక టేబుల్పై భోజనం పెట్టారు ఇద్దరికి. బ్రహ్మాండంగా ఉంది. వేడివేడిగా ఉంటే ఇంకా బాగుండేది. అయినా పర్వాలేదు, సరిగ్గా తిని ఎంతో కాలం అయినట్లు అనిపిస్తుంది ధీరుకి. చకచకా లాగించేశాడు. తాత 2000 రూపాయల నోటు తీసిచ్చి అన్నదానం రసీదు తీసుకున్నాడు. ఏంటి తాత, 2 భోజనాలకి 2000? అయినా డబ్బు కట్టాలంటే నేను తినకపోదును. చూడయ్యా, మేము పాతకాలం వాళ్ళం, ఆకలికి విలువ కట్టలేం. ఓ 10 నిమిషాల వరకు ఆకలితో తల్లడిల్లిన నీకు అన్నం పెట్టిన అమ్మ ఈ దేవాలయం. మరికొంతమంది ఆకలిని తీర్చే శక్తి నాకు భగవంతుడు ఇచ్చాడు. నా వంతు నేను చేయగలిగా. అన్ని దానాల్లో కొంచెం అహం తగ్గించి అహం కనిపిస్తుంది. అన్నదానంలో మాత్రం అమ్మతనం మాత్రమే కనిపిస్తుంది. గుడిలో పెట్టే అన్నమే ప్రసాదం అవుతుంది. ఇప్పుడు మనకు పెట్టిన అన్నం మధ్యాహ్నం మిగిలిన అన్నప్రసాదం. రాత్రి అన్నప్రసాదం పెట్టే స్తోమత ఈ దేవాలయానికి లేదట. మనలాంటి వాళ్ళు తల ఓ చెయ్యి వేస్తేనే జరిగేది. అందుకే అన్ని మంచి లక్షణాలున్న పువ్వులు అనుకుంటే వాటిని దండగా కూర్చే దారమే భక్తి.
మీ జనరేషన్ వారికి ఇది అర్థం కాకపోవడం నా దురదృష్టం. సర్లే పద, భోజనం అయ్యింది. నీకు 50 రూపాయలు మిగిల్చాను. నా వంతు సాయం నేను చేశాను. ఇక నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఓడిపోకు, ఆ పిల్లను మాత్రం వదులుకోకు. ఆహా నవ్వుతూనే బయలుదేరాడు తాత. నన్ను కలవాలంటే ఇదే ఊర్లో రామకృష్ణ మఠంకి రావచ్చు. ఈసారి తాత నవ్వు చాలా ఆహ్లాదంగా అనిపించింది. సామర్లకోట చిన్నప్పుడు ఎప్పుడో వచ్చినట్లు గుర్తు. హా, నాయనమ్మ వాళ్ళ ఊరు ఈ దగ్గరలోనే. ఎక్కడో ఏంటబ్బా అది ఏదో ఉంది, బిక్కవోలు అనుకుంటా. వెళ్దామా వద్దా? ఉన్నవి 150. ఇప్పుడు ఇది అవసరమా? మనసు ఎందుకో లాగుతుంది. మనసు చెప్పింది వినడమే బెటర్. 150తో ఎలాగో హైదరాబాద్ వెళ్ళలేను. చూద్దాం ఏమవుద్దో. బాబు, బిక్కవోలు ఎంత దూరం ఇక్కడికి? ఆ బిక్కవోలండి దగ్గరేనండి. ఆటో పట్టుకుంటే వెళ్ళిపోవచ్చు. షేర్ ఆటోలు దొరుకుతాయండి. Thanks అండి. అబ్బా, ఇండియాలో బెస్ట్ ట్రాన్స్పోర్ట్ ఈ షేర్ ఆటోనే. మ్యాక్సిమం ఒక 20 రూపాయల కంటే ఎక్కువ అవ్వదు. బయలుదేరాడు. నానమ్మకి ఏమైనా తీసుకెళ్దామా? డబ్బు లేదుగా. పోతే పోయింది, వట్టి చేత్తో ఏం వెళ్తాం. 30 రూపాయలు పెట్టి ద్రాక్ష పళ్ళు కొన్నాడు. వాళ్ళని వీళ్ళని అడిగి ఇల్లు చేరాడు. ఇంటి వాకిట్లో జనం వింతగా చూస్తున్నారు ధీరువేపు. ఆ పక్కన ఏదో కడుతున్నారు. గంభీరంగా ఉన్నారు అందరూ. ఒక ముసలి అవ్వ ధీరు నుదుటిపై చెయ్యి వేసి, నానా నువ్వు పార్వతమ్మ గారి మనవడివే కదా? అవునండి. నానమ్మ ఎక్కడా? సమయానికి వచ్చావు బాబు. నానమ్మ మనకిక లేదు. మీ వాళ్ళు చూస్తే అక్కడ కొట్టుకుంటున్నారు. నువ్వే ఏదో చెయ్యాలి బాబు. బయట నానమ్మ శవం, లోపల నుండి అరుపులు కేకలు. మీరు బాగానే సంపాదించుకున్నారుగా, మాగాని మాకు వదిలేయండి. ఏం పోయేటప్పుడు పట్టుకుపోరుగా అరుస్తున్నాడు ధీరు బాబాయ్. అమ్మ బంగారంపై మాదే పూర్తి హక్కురా అన్నయ్య. ఇందులో ఎవరు వేలు పెట్టినా వీలు లేదు గద్దిస్తున్నారు అత్తయ్యలు. ఏం మాకు ఆడపిల్లలు ఉన్నారు, సమాన వాటా మాకు కావాల్సిందే పిన్ని గదాయించింది. ధీరజ్ అమ్మ నాన్న ఎటూ తేల్చలేక నిస్సహాయ స్థితిలో ఒక మూలన కూర్చున్నారు. విషయం తేలే వరకు శవం తీయడానికి వీలులేదు. బాబాయ్ అత్తలు భీష్మించి కూర్చున్నారు. జనం తండోపతండాలుగా వస్తున్నారు. చల్లని తల్లికి ఎంత కష్టం వచ్చిందో. రక్తం ధారపోసి పెంచింది కదే పిల్లల్ని, పిశాచుల్లా మారిపోయారేంటి? గల్లుమంది ఓ అవ్వ. వేలాది మంది జనం బోరు బోరున విలపిస్తున్నారు. పార్వతమ్మగారు మాకు అన్నం పెట్టిన అన్నపూర్ణ. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఆమె కొడుకులు అని కూడా చూడము. పెద్దబాబు మీరు కానివ్వండి, మీకు తోడుగా మేముంటాం రండి. బాబాయ్ బంగారం మొత్తం అత్తయ్యలకి ఇవ్వండి. మా వాటా భూమి మీరు తీసుకోండి. చేసింది చాలు, ఇక అడ్డు తప్పుకోండి ఒక మాటలో తేల్చేశాడు ధీరజ్.
శ్మశాన వైరాగ్యం అలుముకుంది ధీరజ్ని. రామకృష్ణ మఠం ధీరు కంట కన్నీరు అతని గుండెని కరిగించింది. ఆమె మరణమే కాదు, ఆస్తి కోసం జరిగిన రణం కూడా చద్దన్నం ముద్దలేదు. ఆమె అమ్మ కడుపు నింపదండలేసిన ఫోటోలకు గారెలతో పండగ. అంగారకునికి నిచ్చెనేసే ఆధునిక సమాజం. అమ్మ కోసం అరనిమిషం కూడా ఆగని చేదు నిజం. అమ్మకి బాలేదని కబురొస్తే డాక్టర్ గుర్తుకు రావాలి కానీ లాయర్ గుర్తొచ్చే కొడుకులు కూతుళ్ళు ఉన్న ఈ లోకంలో ఎంత ఎంత ఉంటే ఏం లాభం? తాత ఈ ఒక్కరోజు జీవితంలో వింతలెన్నో చూసా. నా వంతు సాయం అంటూ చెయ్యి అందించిన అపరిచితులను, లంచగొండి ఆఫీసర్లను, తనకున్న దాంట్లో నలుగురికి అన్నం పెట్టే గొప్ప వ్యక్తిని చూసా. చిన్నతనంలోనే భర్త పోయినా గుండె ధైర్యంతో పిల్లల్ని గొప్పవాళ్ళని చేసిన మా నాయనమ్మను కూడా ఇప్పుడే చూసా. డబ్బు కోసం తల్లి శవం దగ్గర బేరం పెట్టే మా సొంత డిఎన్ఏని కూడా ఈరోజే చూసా. ప్రతి దాంట్లో డబ్బు ఉంది. డబ్బు లేనివాడు ఆనందాన్ని పంచుతున్నారు. డబ్బున్న చోట బంధాల్ని తుంచుతున్నారు. నాకు అసలైన ఆనందం కావాలి. నా సంపద మొత్తం మీ ఆశ్రమానికి రాసేస్తా నానా ధీరు. డబ్బున్న చోట దుఃఖం కాదు, ప్రేమ లేని చోట దుఃఖం నరకం. ఎగురు ధీరుడా, పైకెగురు. మీ సైన్యానికి తోడై నీ బంటులకు నీడై. తత్వం బోధపడింది. గెలవాల్సిన పందెం వేరే ఉంది. తన మొత్తం సంపదతో 100 ఎకరాల భూమిని కొన్నాడు. దానికి తోడు ఊరికి మొత్తం స్వచ్ఛమైన సేంద్రియ వ్యవసాయం వైపు నడిపాడు. అందరినీ భూస్వాములను చేస్తూ తన కొత్త వెంచర్ రైతుల కోసం, రైతుల చేత సరికొత్త సాంకేతిక సేంద్రియ వ్యవసాయ బాట. నీ పందెం ఓడిపోయాను సింధు, నన్ను గెలిచావుగా చాలులే.